Bible గ్రంథంలో చెప్పబడిన 9 కిరీటముల గురించి తెలుసుకుందాం. 1. జీవ కిరీటం, Crown of Life. ఈ కిరీటం విశ్వాసంలో స్థిరంగా ఉండిన వారికి ఇవ్వబడుతుంది. శ్రమలు, పరీక్షలు, పీడన వచ్చినప్పటికీ యేసుని తిరస్కరించని వారికి జీవ కిరీటం ఉంటుంది. 2. నీతి కిరీటం, Crown of Righteousness. ఇది నీతిని ఆకాంక్షించే వారికి, ప్రభువు యొక్క ప్రత్యక్షతను ప్రేమించే వారికి ఇవ్వబడుతుంది. మనం ఈ లోకంలో నీతి మార్గంలో నడిస్తే దేవుడు మనకు ఈ కిరీటాన్ని ఇస్తాడు. 3. మహిమ కిరీటం, Crown of Glory. దేవుని మందలను జాగ్రత్తగా కాపాడిన ఆత్మీయ నాయకులు, పాస్టర్లు, శ్రద్ధతో పనిచేసిన వారు పొందే కిరీటం. ఇది కేవలం మానవ గౌరవం కాదు, దేవుని మహిమలో భాగస్వామ్యం అవ్వడం. సత్యంగా సేవ చేసిన వారికి యేసు ప్రభు ఈ మహిమ కిరీటాన్ని ఇస్తారు. 4. అక్షయ కిరీటం, ఇన్కరప్టిబుల్ క్రౌన్. మన శరీరాన్ని అదుపులో ఉంచి పవిత్ర జీవితం గడిపిన వారికి ఇది ఇవ్వబడుతుంది. 5. ఆనంద కిరీటం, క్రౌన్ ఆఫ్ రిజాయిసింగ్. దీనిని ఆత్మలను గెలిపించే వారి కిరీటం అంటారు. సువార్తను ప్రకటించి ఆత్మలను దేవుని దగ్గరికి తెచ్చే వారికి ఈ కిరీటం ఉంటుంది. ఒక ఆత్మ రక్షింపబడినప్పుడు దేవుని దూతల మధ్య సంతోషం ఉంటుంది. 6. ప్రేమ కిరీటం, క్రౌన్ ఆఫ్ లవ్. ప్రేమ అనేది సమగ్రతకు బంధంగా ఉంటుంది. ప్రభువు యొక్క ప్రేమతో నిండిన వారికి, ఇతరులకు దయ, క్షమ చూపిన వారికి ఈ కిరీటం ఉంటుంది. 7. దయా కిరీటం, Crown of Mercy. దేవుడు మనపై కటాక్షంను, దయను కిరీటంలా కప్పిపెట్టాడు. దయను చూపిన వారికి ఈ కిరీటం సిద్ధంగా ఉంటుంది. 8. బంగారు కిరీటములు, గోల్డెన్ క్రౌన్స్. ఇది ఆరాధన, విజయము, నిత్య జీవపు గౌరవంకు సూచిక. మనం పొందిన విజయాన్ని యేసు ప్రభు పాదాల వద్ద ఉంచాలి. 9. విజయ కిరీటం, Crown of Victory. విశ్వాసంలో నిలబడి ఆఖరి వరకు స్థిరంగా నడిచిన వారికి ఈ కిరీటం ఇవ్వబడుతుంది. ఇది చివరి విజయం, శత్రువుపై గెలుపు. ఇవన్నీ మన క్రైస్తవ జీవితంలో భక్తితో, విశ్వాసంతో, సేవతో, ప్రేమతో విజయం సాధించిన వారికి సిద్ధంగా ఉన్నాయి. నేను ఏ కిరీటానికి తగిన జీవితం గడుపుతున్నాను, నా విశ్వాస జీవితము దేవుని ముందు ఎలా ఉంది అని మనలను మనం పరీక్షించుకుంటూ జీవించాలి. ఆమెన్.